AnuSri Tutorials. ఈరోజు మనం విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, విద్యా ప్రమాణాల నుంచి కొన్ని ప్రశ్నలు సాల్వ్ చేద్దాము. అందులో మొదటిది, మన కళ్ళ ముందు కనిపిస్తూ మనం చేసే ప్రతి కృత్యానికి దిశానిర్దేశం సూచిస్తూ గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడేది, మన జయాపజయాన్ని మాపనం చేసే సాధనమే ఉద్దేశం అని నిర్వచించిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3, సర్ జాన్ డేవిస్. విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశం సక్రమంగా ఉండాలంటే దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే పైవన్నీ కూడా వినియోగ విలువ, సమకాలీనత, సమాజ అవసరాలు, ఇవన్నీ కూడా అవసరమైనయండి. విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశం ఏంటి అంటున్నారు. దానికి ఇక్కడ మనకిచ్చినవి శాస్త్రీయ వైఖరులు మరియు శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ. సరైన సమాధానం వచ్చేసి 3, 1 మరియు 2 కూడా సరైనవే. దీర్ఘకాలిక లక్ష్యాలను ఏమంటారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చే ఉద్దేశాలు. తర్వాత UNESCO handbook for science teachers సూచించిన ప్రకారం సరైన క్రమం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2, గమ్యం, ఉద్దేశం, లక్ష్యం, స్పష్టీకరణలు. ఎవరి ప్రకారం గమ్యాలు దీర్ఘకాలికమైనవి, ఒక అంతిమ ప్రయోజనం కోసం ఉద్దేశితమైనవి, ఉద్దేశాలు నియమితమైనవి, గమ్యం కంటే నిర్దిష్టమైనవి, లక్ష్యాలు ఉద్దేశాల కంటే మారే నిర్దిష్టమైనవి అంటున్నారు. అది ఎవరు అంటున్నారు అంటే దానికి సరైన సమాధానం వచ్చి జేకే సూద్.
భోధన ద్వారా విద్యార్థి ప్రవర్తనలో తీసుకురాదలిచిన వాంఛనీయమైన మార్పులను ఏ మార్పులు అంటారు? దానికి సరైన సమాధానం వచ్చేసి లక్ష్యాలు. లక్ష్యాలను గురించి విజ్ఞానం లేకపోతే ఉపాధ్యాయుడు తన దిశ ఏమిటో మార్గం ఏమిటో తెలియక ఎప్పటికీ గమ్యాన్ని చేరలేడు అని నిర్వచించింది. దానికి సరైన సమాధానం వచ్చి బిడి భాటియా. లక్ష్యం కలిగి ఉండడం అంటే అర్థవంతంగా పనిచేయడమే అని ఎవరు చెప్పారు అంటే దానికి సరైన సమాధానం వచ్చి జాన్ డ్యూయి. జీవితంలో లక్ష్యాన్ని కలిగి ఉండు. ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకున్నాక దాన్ని చేరుకోవడానికి నీ శక్తినంతా ఉపయోగించు అని నిర్వచించింది ఎవరు అంటే కార్లెల్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ లాగా ఉంది. దాంట్లో లక్ష్యాలు, అభ్యాసన అనుభవాలు, మూల్యాంకనం పై చిత్రంలో దేన్ని సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం 3, మూల్యాంకనం. కింది వాటిలో లక్ష్యం విధి కానిది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి పైవేవి లక్ష్యానికి సంబంధించినవి కాదు. ఇక్కడ చూడండి, విద్యా వ్యవస్థ ద్వారా ప్రజలకు విద్యను ఎందుకు అందించాలి అనే ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే విద్యా లక్ష్యాలు. విద్యా లక్ష్యాలను వాటి స్వభావాన్ని బట్టి, ఆవశ్యకతను బట్టి ఎన్ని రకాలుగా పేర్కొనవచ్చు అంటున్నారు. దానికి సరైన సమాధానం 2గా పేర్కొనవచ్చు.
క్రింది వానిలో వైయక్తిక లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం నైతిక అభివృద్ధి. కింది వాటిలో సామాజిక లక్ష్యం కానిది ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం ఏదీ కాదు. ఉపాధ్యాయుడు లక్ష్యాలను రూపొందించేటప్పుడు గమనించవలసిన మూలాధారం కానిది అంటున్నారు. దానికి సరైన సమాధానం ఉపాధ్యాయుని యొక్క అవసరాలు. లక్ష్యాల లక్షణం కానిది అంటున్నారు. లక్ష్యాల యొక్క లక్షణం కానిది ఏంటి అంటే భిన్న అర్థాల ఇచ్చే పదాలని వాడాలి. లక్ష్యాల యొక్క ప్రయోజనం ఏంటి? లక్ష్యాల వల్ల ప్రయోజనం ఏంటి అంటే దానికి సరైన సమాధానం పైవన్నీ కూడా అండి. బోధనా పద్ధతులు ఎన్నుకోవడానికి, పాఠ్య పథక రచన చేయడానికి, అభ్యసన ఫలితాలను మూల్యాంకనం చేయడానికి, ఇవన్నీ కూడా లక్ష్యాల యొక్క ప్రయోజనాలే. తర్వాత చూడండి, ప్రతి సబ్జెక్టు దానిలోని విషయాలను బట్టి వేరువేరుగా ఉండే లక్ష్యాలు అంటున్నారు. దానికి సరైన సమాధానం 3, ప్రవర్తన లక్ష్యాలు. ప్రవర్తన మార్పులను సూచించని లక్ష్యం ఏంటి అంటే దానికి సరైన సమాధానం సాధారణ లక్ష్యం. ప్రవర్తన మనోవిజ్ఞాన శాస్త్రాన్ని పరిచయం చేసిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి జేబి వాట్సన్. విద్యా లక్ష్యాలను సమర్థవంతంగా వర్గీకరించిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం బ్లూమ్స్. బ్లూమ్స్ విద్యా లక్ష్యాలన్నింటినీ ఎన్ని రంగాలుగా వర్గీకరించారు? దానికి సరైన సమాధానం 3 రంగాలుగా వర్గీకరించారు. హృదయానికి సంబంధించిన రంగం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం భావావేశ రంగం.
మెదడుకు సంబంధించిన రంగం ఏంటి అంటే జ్ఞానాత్మక రంగం. బ్లూమ్స్ జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాలను ఏ అంశం ఆధారంగా వర్గీకరించాడు? సరళత నుండి సంక్లిష్టత, సరళత నుండి సంక్లిష్టతని చేశాడు. జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాల సంఖ్య ఏంటి అంటే ఎన్ని అంటే 6. జ్ఞానాత్మక రంగంలో ఉన్నత స్థాయి లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం మూల్యాంకనం. భావావేశ రంగంలోని లక్ష్యాలను ఏ అంశం ఆధారంగా వర్గీకరించారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి అంతర్వృద్ధి. భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం 3 శీలస్థాపనం. భావావేశ రంగంలో మూడో స్థాయి లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి విలువ కట్టడం. మానసిక చలనాత్మక రంగంలోని ప్రాథమిక స్థాయి లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం అనుకరణ. మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలను ఏ అంశం ఆధారంగా వర్గీకరించారు అంటున్నారు. దానికి సరైన సమాధానం సమన్వయీకరణం. మానసిక చలనాత్మక రంగంలో నాలుగవ స్థాయి లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3 సమన్వయం. జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాలను 6 వర్గాలుగా వర్గీకరించింది. దానికి సంబంధించిన సరైన సమాధానం బ్లూమ్స్.
ఆలోచనలను జ్ఞప్తికి తెచ్చుకోవడానికి, గుర్తించడానికి, సమస్య పరిష్కారానికి, ప్రజ్ఞా సంబంధ సామర్థ్యాలకు సంబంధించిన రంగం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3, జ్ఞానాత్మక రంగం. అనువాదం, అర్థ వివరణ, బహిర్శసనం అనేవి ఏ లక్ష్యానికి సోపానాలు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి అవగాహన. విద్యార్థి సొంత మాటలు ఉపయోగించి విపులీకరించడం కానీ కుదిరించడం కానీ చేస్తే అది ఏమవుతుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3, అవగాహన. జ్ఞానాత్మక రంగంలో ఆధిపత్య శ్రేణిలో 5వ స్థాయి లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం సంశ్లేషణ. విద్యార్థిలో వచ్చే ప్రవర్తనా మార్పులనే ఇవి అంటారు. అవి ఏంటివి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి స్పష్టీకరణ. ఉదాహరణలు ఇవ్వడం, పోలికలు చెప్పడం, సంశ్లేషించడం ఏ లక్ష్యం యొక్క స్పష్టీకరణలు అంటున్నారు. దానికి సరైన సమాధానం ఏంటి అంటే అవగాహన. క్రింది వానిలో వినియోగం యొక్క స్పష్టీకరణ. దానికి సరైన సమాధానం పైవన్నీ కూడా అండి. సమస్యను గుర్తించాలి, ప్రాగుక్తీకరించడం, సంశ్లేషణ చేయడం, ఇవన్నీ కూడా వినియోగం యొక్క స్పష్టీకరణే. భావావేశ రంగంలోని లక్ష్యాలను వర్గీకరించిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం డేవిడ్ are క్రాత్హాల్. విద్యార్థి యొక్క హృదయంలోని భావోద్వేగాలను, అనుభూతులను, విలువలను, అభిరుచులను, ఇష్టాలను, అయిష్టాలను, ప్రాధాన్యతలను, నమ్మకాలను సూచించే రంగం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి భావావేశ రంగం.
భావావేశ రంగంలోని ఏ లక్ష్యం విద్యార్థి యొక్క మానసిక సంసిద్ధతను సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం గ్రహించడం. విద్యార్థి యొక్క అభిరుచి పైన ఆధారపడి ఉండే లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం ప్రతిస్పందించడం. అభినందించే గుణం ఏ దశలో అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం 1 విలువ కట్టడం. విలువ కట్టడం. జీవితత్వం అనేది ఏ దశలో ఏర్పడుతుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి వ్యవస్థాపనం అనే దశలో ఏర్పడుతుంది. జీవుల యొక్క భిన్నత్వంలో గల ఏకత్వంను అర్థం చేసుకొనినా ఇది ఏ అంశాన్ని సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి అభినందన. ఈ క్రింది వానిలో శాస్త్రీయ వైఖరి, క్రింది వానిలో శాస్త్రీయ వైఖరి, దానికి సరైన సమాధానం వచ్చేసి 4 పైవన్నీ కూడా. ఆతృత చూపడం, నీతి నిజాయితీ కలిగి ఉండడం, ప్రణాళికాబద్ధత, ఇవన్నీ కూడా శాస్త్రీయ వైఖరి కిందే వస్తాయి. విద్యార్థి సేవా కార్యక్రమాలు నిర్వహించినా అది ఏ అంశాన్ని తెలియజేస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి అభిరుచి. అభిరుచి కింద వస్తుందన్నమాట. మానసిక చలనాత్మక రంగాన్ని వివరించిన వారు ఎవరు అంటే దానికి సరైన సమాధానం సింప్సన్, ఆర్హెచ్ దవే. పరిశీలన మీద ఆధారపడి ఉండే మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యం అనుకరణ. నైపుణ్యాలను సాధించడంలో ప్రధాన పాత్ర పోషించున్నది ఏంటి అంటే దానికి సరైన సమాధానం అనుకరణ. వివిధ పనులను ఒక పద్ధతిలో ఒక వరుస క్రమంలో పేర్చడాన్ని దాన్ని ఏమంటారు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3 సమన్వయం.
సహజంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వివిధ రకాల వలయాలను చేసి పరికరాలను అమర్చి ప్రయోగాలు చేయగలిగిన అతడు సాధించిన లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం సహజీకరణం. సహజీకరణం. పరికరాలను అమర్చి బొద్దింకను పరిచ్ఛేదనం చేసిన అతడు సాధించిన లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం హస్తలాఘవం. ప్లాస్టిక్ పదార్థాలను నిషేధించాలి అని విద్యార్థి తెలిపిన అతడు సాధించిన లక్ష్యం ఏంటి అంటే దానికి సరైన సమాధానం శీలస్థాపనం. విద్యార్థి శాస్త్ర విషయాల్లో ఉపాధ్యాయుని ప్రశ్నలు అడిగిన అతడు ఏ లక్ష్యాన్ని చేరుకున్నాడు? దానికి సరైన సమాధానం ప్రతిస్పందించడం.